ఎక్కువగా కలర్ తక్కువగా ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. skin whitening చేసుకోవాలి సీరియస్లీ అన్న వాళ్ళకి కొన్ని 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 టిప్స్ కూడా యాడ్ చేస్తూ ఉంటాను. సో మీరు సీరియస్గా whitening అవ్వాలనుకుంటున్నాము అనుకునే వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. సో ఈరోజు వీడియోలో నేను మీతో ఇన్ఫర్మేషన్ షేర్ చేయబోతుంది షవర్ జెల్స్. దీని గురించి అయితే ఫుల్ వీడియో ఇన్ఫర్మేషన్ ఉండబోతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది జస్ట్ ఫర్ మీరు బాతింగ్ ఏరియాస్లో మీరు పెట్టుకొని దీన్ని యూస్ చేసుకోవడమే. షాంపూ ఎలా వాడతారో అలా అనమాట హెయిర్కి. సో ఇది బాడీకి వాడేది shower gel అనమాట. ఇది ఒక జెల్ లాగా ఉంటుంది. సో మన స్కిన్ మీద డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ ఆఫ్ పార్టికల్స్ అనేవి ఉంటాయి కదా, అవి రిమూవ్ అవ్వడానికి సున్నిపిండి పెడుతూ ఉంటాం. మీకు అలవాటు ఉందా సున్నిపిండి పెట్టే అలవాటు? నాకైతే ఉందండి. నెలకు ఒకసారైనా నేను ట్రై చేస్తున్నాను పెట్టుకోవడానికి ఈ సున్నిపిండిని. ఈ సున్నిపిండిలో పాలు లేదా వాటర్ ఏదైనా యాడ్ చేసుకొని మన స్కిన్కి మొత్తం ప్రాపర్గా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే అంత టైం అనేది ఎవరికి ఉండట్లేదు, అవునా కదా? నిజమే కదండి, ఎవరికి టైం ఉండట్లేదు. నాకు నేనే బిజీ ఉంటానంటే నా దగ్గర ప్రొడక్ట్స్ కొనడానికి వచ్చిన వాళ్ళు కూడా నేను బిజీ ఉన్నాను, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా రిప్లైస్ ఇవ్వండి అంటూ ఉంటారు. సో అంటే అందరూ కూడా బిజీ లైఫ్లోనే ఉంటున్నారు, కానీ ఖాళీగా ఎవరు ఉండట్లేదు. మరి ఖాళీగా ఉండనప్పుడు ఎవరికైనా సరే కూర్చొని నీట్గా స్క్రబ్ చేస్తూ బాడీని అంతా చేయించుకోవాలి అంటే చాలా కష్టం గాయ్స్. ఇంకా ప్రొడక్ట్ గురించి యూజెస్ చూసినట్లయితే స్కిన్ మీద ఉన్న డస్ట్ మొత్తం కూడా రిమూవ్ అవుతుంది. ఇది ఇది స్క్రబ్ లాగా ఉంటుంది అనమాట. అండ్ బాగా ఫోమింగ్ కూడా ఉంటుంది అండ్ ఫ్రాగ్రెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఫ్రాగ్రెన్స్ కోసం రియల్ ఫ్రాగ్రెన్స్ అనమాట. ప్రొడక్ట్ నుంచి ఒరిజినల్ ఫ్రాగ్రెన్స్ని ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది ప్రాపర్గా product, one of the best అనుకోవచ్చు. అండ్ దీన్ని వచ్చేసి మనము వీక్లీ టూ త్రీ టైమ్స్ అయితే ట్రై చేయొచ్చు. అండ్ రెగ్యులర్గా మీరు వాడే skin whitening సోప్స్ వాడచ్చు. దీన్ని ఫస్ట్ బాడీకి అప్లై చేసుకుని తర్వాత మీ సోప్ని తీసుకోవచ్చు. ఇది మంచి రిజల్ట్ అయితే ఇస్తుందండి. ఇది మీకు కంప్లీట్గా రెడ్ శాండిల్ ఉంటుంది, స్క్రబ్ లాగా ఉంటుంది. సున్నిపిండి ప్లేస్లో దీన్ని రీప్లేస్మెంట్ చేసుకోవడమే. shower gel అంటే కెమికల్ కాదు, సున్నిపిండి. నేను మీకు చూపిస్తాను. ఇది ఇన్సైడ్ కూడా మొత్తం సున్నిపిండి లాగే ఉంటుంది, మీకు అక్కడక్కడ కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట ఇట్లా, ఓకేనా? సో ఇది మనకి నా నేను ఇది వాడుతుందండి నా పర్సనల్కి, సో నేను అది మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే, ఇది నార్మల్గా ఈ సిస్టమ్ ఇచ్చారు కదా మనకి, ఇలా ప్రెస్ చేస్తే వచ్చేది. బట్ ఇదైతే పని చేయట్లేదండి, ఎందుకంటే ఇదంతా కూడా ఇట్లా స్క్రబ్ లాగా ఉందన్నమాట.
ఇట్లా స్క్రబ్ మొత్తం కూడా స్క్రబ్బే, మనకి ఇలా అంటూ ఉంటే బరకగా తగులుతూ ఉంటుంది. స్క్రబ్ ఆఫ్ పార్టికల్స్ అనేవి తగులుతూ ఉంటాయి. ఫోమింగ్ బాగా వస్తుంది, ఫ్రాగ్రెన్స్ బాగుంది. వారంలో రెండు మూడు సార్లు వాడుకోవచ్చు. skin whitening కోసం బాగుంటుంది. స్కిన్ ఫస్ట్ స్మూత్గా అవుతుంది అండ్ అంతేకాకుండా షైన్ అవుతుంది. అండ్ మీరు పార్లర్కి వెళ్ళి కాస్ట్లీ కాస్ట్లీ స్కిన్ పాలిషింగ్ చేయించుకునే బదులు ఇలాంటి ఆర్గానిక్ బేస్డ్ కెమికల్స్ లేనివి యూస్ చేస్తే బెస్ట్. నాకు తెలిసైతే పార్లర్స్లో బాడీ whitening కోసమైనా లేదా బాడీ మసాజ్కైనా క్రీమ్ మసాజ్ ఉంటుంది, ఆయిల్ మసాజ్ ఉంటుంది. సో క్రీమ్ మసాజ్లో వచ్చేసి బ్లీచ్ అనేది ఎక్కువగా పెడుతూ ఉంటారు. అండ్ ఆయిలీ మసాజ్ అయితే మాత్రం olive oil, almond oil, coconut oil ఇలాంటివి, వైటమిన్ ఈ ఆయిల్ ఇవన్నీ కూడా మిక్స్ చేసి మనకి ఆయిల్ మసాజ్ అనేది ఇస్తారు. సో బట్ కాకపోతే ఏంటి అంటే ఇదంతా లేకుండా ప్రాసెస్ ఇలాంటి స్క్రబ్ తీసుకుంటే మొత్తం కూడా ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి చాలా నీట్గా ఉంటుంది. అండ్ తర్వాత నెక్స్ట్ చాలా మంది కూడా నన్ను అడుగుతూ ఉంది ఏంటి అంటే బాడీ షైన్ అవ్వడానికి ఒకటి ఏదన్నా మంచిది బాడీ మసాజ్ ఆయిల్ కావాలి అని అడుగుతున్నారు. త్వరలో నేను మీకు ఒక మంచి కంపెనీ ఆయిల్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తాను. అండ్ బాయ్స్, సీరియస్గా మేము whitening అవ్వాలి అనుకుంటున్నాము ఫేస్కి అనుకున్నట్లయితే, అండ్ రీసెంట్గా నేను సాఫ్రాన్ జెల్ పెట్టాను కదా, అది మీరు ట్రై చేయొచ్చు. ప్రొడక్ట్ యాడ్ చేస్తాను ఇక్కడ చూడండి. అండ్ మంచి whitening పర్పస్ చాలా చాలా బాగుంది. సో ఇప్పుడు ఇంకా దీన్ని ఎలా యూస్ చేస్తాము, ఫోమింగ్ ఎలా వస్తుంది కంప్లీట్గా చూపిస్తాను రండి.
సో యాక్చువల్గా నాకైతే ఇలా అయితే ఉందండి, బట్ కానీ ఇది ప్రెస్ చేస్తుంటే కొంచెం టైట్గా ఉంటుంది, లోపల రావడం కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. సో కొంచెం సేపు అలా ప్రెస్ చేస్తే మాత్రం వస్తుంది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా అయితే మనము షవర్ జెల్ని అయితే తీసుకుంటాము. తీసుకొని అండ్ నెక్స్ట్ వాటర్లో కొంచెం వేసుకొని ఇలా క్లీన్ చేసుకోవడమే. చూసారు కదా, ఇదంతా కూడా స్క్రబ్ అనమాట. మనకి ఇలా తగులుతూ ఉంటుంది హ్యాండ్స్కి. ఫోమింగ్ అయితే చాలా బాగా వస్తుంది, ఫ్రాగ్రెన్స్ కూడా సూపర్గా ఉంది. మీకు ఈ ఫోమింగ్ కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఓకేనా? సో ఇలా అయితే మీరు క్లీన్ చేసుకోవచ్చు. అండ్ మీరు స్క్రబ్ ఊడి స్క్రబ్ ఉంటుంది కదా మీ దగ్గర, ఆ స్క్రబ్ పైన వేసుకొని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్గా బ్రైట్నింగ్ అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇక్కడ ఒక కలర్ అయితే కనిపిస్తుంది, ఇక్కడ ఒక కలర్ కనిపిస్తుంది, మీరే గమనించండి. చాలా చాలా డిఫరెంట్ అయితే తెలుస్తుంది. ఓకే, సో ఈ షవర్ జెల్ని ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. దీన్ని మనము ఎక్కువ డేస్ యూజ్ చేసుకోవచ్చు. నేను మినిమం టెన్ డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను. నాకు చాలా కొంచెం అంటే కొంచెం ఇంత అయింది అంతే, చాలా తక్కువైంది. ఇది ఈజీగా నేను త్రీ మంత్స్ వరకు కూడా వాడుకుంటాను. సో మరి మీకు కూడా కావాలి అంటే తప్పకుండా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి అండి. సో ఇది మనము అప్లై చేసుకున్న దగ్గర చాలా వరకు నీట్గా అనిపిస్తుంది అనమాట స్కిన్. సో ఇక్కడ ఆయిలీగా ఉంది, ఇక్కడేమో మనకి చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. సో ఇది ఒకటి డిఫరెంట్ అనమాట.
సో గాయ్స్, ఇంకా ఇంగ్రీడియంట్స్ చూసుకున్నట్లయితే చాలా సేఫ్ ఉన్నాయండి ఇంగ్రీడియంట్స్. సో దీంట్లో మనకి నేమ్ అయితే ఇక్కడ మెన్షన్ చేసలేదు. సాఫ్రాన్ జెల్ కానీ, సీరం కానీ, సోప్స్ కానీ, సోప్ కాదు సారీ, జెల్కి, సీరంకి అండ్ ఇలాంటి వాటికి, బాడీ లోషన్స్కి వీటికి నేమ్స్ ఉండవు. ఇవి herbal products. So but name లేదు అని అయితే టెన్షన్ అవ్వద్దు. ఇది ఫీడ్బ్యాక్ ప్రాపర్గా చెక్ చేసి మాత్రమే ఇస్తుంది. అండ్ నా పర్సనల్ యూస్కి కూడా చాలా చాలా బాగుంది. సో మీరు కూడా ఈ షవర్ జెల్ని యూస్ చేసి హ్యాపీగా మీ స్కిన్ని బ్రైట్నింగ్ చేసుకోవచ్చు అండ్ whitening కూడా అవుతుంది. స్కిన్ చాలా బాగుంటుంది, మెరుస్తూ షైన్ అవుతూ కనిపిస్తుంది. సెలూన్ వరకు వెళ్ళి